HariOme కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, అమావాస్య తిథి అనగా జూన్ 6, 2024 గురువారం రోజున shani jayanti జరుపుకోబోతున్నాం. శనీశ్వరుడు మనిషి చేసిన కర్మల ఆధారంగా కర్మ ఫలితాలను అందిస్తాడని నమ్ముతారు. అందుకే శనిదేవుణ్ణి కర్మ ఫలితాలను ఇచ్చేవాడు అని కూడా అంటారు. శనీశ్వరుణ్ణి పూజించడం వలన జీవితంలో శుభ ఫలితాలు కలిగి సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పుడూ అన్యాయం జరగదు. శనీశ్వరుడి అనుగ్రహం వల్ల మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోయి అన్ని రకాల వ్యాధులు లేదా శారీరక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందుతారు. శని జయంతిని శనిదేవుని పుట్టినరోజుగా జరుపుకుంటారు. శనిదేవుడు సర్వార్థ సిద్ధి యోగంలో జన్మించాడని ఈ shani jayanti అంటే జూన్ 6, 2024 నాడు స్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుందని నమ్ముతారు. అందుకే ఈసారి జరిగే శని జయంతిని ప్రత్యేకంగా పరిగణిస్తున్నారు. శనీశ్వరుడు జయంతి నాడు శనిదేవుని అనుగ్రహం పొందటానికి ఈ ప్రత్యేక చర్యలు చేయాలి. శనీశ్వరుడు జయంతి రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి రావి చెట్టుకు నీరు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఈ రోజు సాయంత్రం శనీశ్వరుడి విగ్రహం ముందు మరియు రావి చెట్టు కింద ఆవాలు నూనె దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. పొరపాటున కూడా తామసిక ఆహారం లేదా మద్యం లాంటివి మొదలైనవి తీసుకోకూడదు. shani jayanti రోజు ఉదయం నిద్రపోకూడదు. శని స్తోత్రం, శని చాలీసాను ఉదయం లేదా సాయంత్రం ఏ సమయంలోనైనా సరే పఠించాలి. ఇలా చేయడం ద్వారా శనీశ్వరుడు సంతోషిస్తాడు. తద్వారా అతని అనుగ్రహాన్ని పొందుతాము. shani jayanti రోజు నువ్వుల నూనె, నల్లని వస్త్రాలు దానం చేయడం వల్ల చాలా మంచిది, శుభప్రదంగా భావిస్తారు. నమస్తే, HariOme.